శనివారం మంచిర్యాల నస్పూర్లో ఏర్పాటు చేసిన సభలను జయప్రదం చేయాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు కోరారు. మీడియా సమావేశంలో ప్రేమ్ సాగర్ రావు మాట్లాడారు. మంచిర్యాలలోని రిజిస్ట్రేషన్ కార్యాలయ సమీపంలో ప్రజా ఆశీర్వాద సభ, నస్పూర్ పరిధిలో కార్మిక గర్జన సభ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సభలకు ముఖ్య అతిథులుగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, రాష్ట్ర incharge Deepa Das Munshi, all India youth Congress అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి తదితరులు ముఖ్య నేతలు హాజరు కానున్నట్లు తెలిపారు. సభలకు జిల్లాలోని పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
ముఖ్యంగా కూడా రేపు అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్ సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాలకు ఒక మంచిర్యాల నియోజకవర్గం ఒక స్థానం కల్పించింది. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మామూలు కార్యకర్తలు కాదు, సైనికుల కన్నా ఎక్కువ సో చెప్పినాం. ఆ హామీలు ప్రభుత్వ పరంగా కొన్ని చేస్తే, నేనైతే ఎన్నికల సందర్భంలో మాటలు ఇచ్చిన మంచినీళ్ళ విషయం కానివ్వండి, సాగునీళ్ళ విషయం కానివ్వండి, మిగతా అవుతున్నా రేపటి మీటింగ్ సరే మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గర మాట్లాడతారు. అయినా ఒకవేళ వాళ్ళు ఎక్కడ తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.